మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేఎస్‌ఆర్ జర్నలిస్టుపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ సెంట్రల్ జోన్ డీఎస్పీకి టీడీపీ మహిళా నాయకులు ఫిర్యాదు చేశారు. రాష్ట్ర రాజధాని అమరావతిపైన, రాజధాని నిర్మాణం కోసం భూములిచ్చిన మహిళలపై జర్నలిస్టు వీవీఆర్ కృష్ణరాజు చేసిన అనుచిత వ్యాఖ్యలపై రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలోని తెలుగు మహిళలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ వ్యాఖ్యలను ఖండిస్తూ తెలుగు మహిళా నగర కమిటీ అధ్యక్షురాలు కోసూరు చండీప్రియ, రాజమండ్రి పార్లమెంట్ కమిటీ మహిళా అధ్యక్షురాలు మాలే విజయలక్ష్మి సంయుక్త ఆధ్వర్యంలో రాజమండ్రి సెంట్రల్ జోన్ వద్ద తెలుగు మహిళలతో తమ నిరసన వ్యక్తం చేసి యాజమాన్యం అలాగే రాజధాని అమరావతి భూములు ఇచ్చిన మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ సెంట్రల్ జోన్ డీఎస్పీకి ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా తెలుగు మహిళా నగర కమిటీ అధ్యక్షురాలు, రాజమండ్రి పార్లమెంట్ మహిళా కమిటీ అధ్యక్షురాలు మాలే విజయలక్ష్మి మీడియాతో మాట్లాడారు. వ్యాఖ్యలు చేసిన జర్నలిస్టు కృష్ణరాజుపైన, కార్యక్రమాన్ని నిర్వహించిన యాజమాన్యంపైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లైవ్ షోలో పాల్గొన్న వేశ్యల రాజధానిగా, ఎయిడ్స్ రోగుల కేంద్రంగా అనడం సబబు కాదని మండిపడ్డారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాజధాని అమరావతిని దేవతల రాజధానిగా అభివర్ణించారని అన్నారు. ఈ కార్యక్రమంలో రాజమండ్రి పార్లమెంట్ కమిటీ ఉపాధ్యక్షులు మజ్జి రాంబాబు, తెలుగు మహిళలు తొరకల నిర్మల, మీసాల నాగమణి, బోను ఈశ్వరి, గొర్రెల రమణి, దొంగ నాగమణి, నాగలక్ష్మి, శ్రీలత, బోరా కల్పన, తుల్లి పద్మ, మోతా నాగలక్ష్మి, కనకదుర్గ, నాయకులు చింత జోగినాయుడు, శనపతి సత్యబాబు, వీరారాము, కిలపర్తి నాగభూషణం, అధిక సంఖ్యలో మహిళలు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళిద్దరిని అరెస్ట్ చేయాలని సాక్షి ఛానల్లో డిబేట్లో మాట్లాడిన మూర్ఖుల్ని వాళ్ళని ఎలా పిలవాలంటే ఏ పేరు రావటం లేదు. ఒక గాడిదల్ని అరెస్ట్ చేయాలని గౌరవనీయులైన మా డిఎస్పీ గారికి వినతి పత్రం ఇచ్చి మా మహిళలందరూ కూడా వాళ్ళని అరెస్ట్ చేయాలని.
ఆ రాజధాని ప్రాంతం అభివృద్ధికి నోచుకోకూడదు అనే ఒక దురుద్దేశంతోనే ఈ వ్యాఖ్యలు ఒక టీవీ ఛానల్ ద్వారా చేయించారనేది మేమందరం నమ్ముతున్నాం. కాబట్టి తక్షణమే ఇటువంటి కార్యక్రమాలు మరలా ఏ విధంగానూ కూడా పునరావృతం కాకుండా ఉండే విధంగా ఆ చర్యలు తీసుకోవాలని కొమ్మారెడ్డి శ్రీనివాస్ గారు, కృష్ణరాజు గారిపై వెంటనే తగు చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నాం.